దీనికి పార్టీకి ఏమి కూడా లాభం జరగదు. అయితే ఒకటి ఏంటంటే నేను మొదలే చెప్పా, ఈరోజు మహబూబ్ నగర్లో అత్యధికమైన నియోజకవర్గాల్లో, నల్గొండలో పూర్తి అనేక స్థాయిలో నియోజకవర్గాల్లో, ఉమ్మడి వరంగల్లో నియోజకవర్గాల్లో, ఖమ్మంలో అనేక నియోజకవర్గాల్లో, కరీంనగర్లో కూడా అనేక నియోజకవర్గాల్లో మీరు గమనిస్తే బీజేపీ బల ప్రదర్శన జరగలేదు. గెలవలేదు అనేది తర్వాత వచ్చే విషయం, కానీ బలం ప్రదర్శించలేకపోయాం. ఇది కనబడుతున్నటువంటి విషయం. కాబట్టి ఇక మేము గెలుస్తుంటిమి, అయ్యో కొద్దిలో ఓడిపోయినాం, ఇదేంది? ఇది తప్పు సమాచారం, ఇది తప్పుడు ప్రచారం, ఇది కరెక్ట్ కాదు.
తర్వాత బలమైన నాయకులుగా, వాక్కున్న నాయకులుగా ఉన్న చాలామంది రాజేందర్ వీళ్ళందరూ కూడా ఓడిపోయారు కదా, మరి ఎక్కడ తప్పు జరిగింది అనుకుంటారు సార్?
వాళ్ళు బలమైన నాయకులు కాదు అని అంటే మేమెందుకు వాళ్ళకు తీసుకున్నాం? కాబట్టి బలమైన నాయకులనే భావిస్తున్నాం. ఏది ఏమైనా టీం మెంబర్స్ అంత మంచుకున్నారు కానీ రిజల్ట్ మంచిగా రాలేదు.
సో ఓవరాల్గా తెలంగాణలో మీరు ఇంకా పాఠాలు నేర్చుకోవాల్సింది.
ఇది వాస్తవం. ఇప్పుడు దురదృష్టకరమైన విషయం ఏంటంటే ఎవరైతే బలంగా ఉండేటువంటి నాయకులు అని మేము ఫీల్డ్ చేశామో అటువంటి ఇంపార్టెంట్ వాళ్ళందరూ ఓడిపోవడం ఏదైతుందో, అందరూ మినహాయింపు లేకుండా అందరూ ఓడిపోవడం ఏదైతుందో అది మా పార్టీ యొక్క ఆత్మస్థైర్యాన్ని ఇంకా బలహీనం చేస్తున్నది.
ఇది అంత నెగిటివ్ ఆస్పెక్ట్. పాజిటివ్గా తీసుకుంటే కొన్ని సీట్లు పెరిగాయి, ఒక 7% అంత ఓటింగ్ కూడా పెరిగింది కదా, దీన్ని ఎలా చూస్తున్నారు?
ఇప్పుడు బీజేపీ పెరుగుతుండేటువంటి పార్టీ మొదలు 4% ఉండే, తర్వాత 7%కి వచ్చింది, 7% నుంచి ఈరోజు 14%కి వచ్చింది. ఇది అంటే రాబోయే రోజుల్లో మేము ఏదైతే మాట్లాడుతున్నామో బీజేపీనే స్థిరమైన ప్రత్యామ్నాయము, రాబోయే రోజుల్లో పెరిగేటువంటి పార్టీ. ఇది నేను అనడమే కాదు, విశ్వసిస్తున్నా. ఖచ్చితంగా బీజేపీ ఒక రాజకీయ ధృవంగా తెలంగాణలో ఆవిర్భవిస్తుంది. దీన్ని ఆపడం ఎవరి సాధ్యం కాదు. కాంగ్రెస్కు బీఆర్ఎస్కు నేను తేడాలు చూడట్లేదు, ఎందుకంటే సిద్ధాంతపరంగా వ్యవహారపరంగా రెండు పార్టీల్లో పెద్ద తేడా లేదు.
ఒక సంవత్సరంలోపే బీజేపీ అధికారంలోకి తెలంగాణ వస్తుంది, తెలంగాణకి బీజేపీ సీఎం అవుతాడు అని కూడా 2-3 రోజుల నుంచి, 4-5 రోజుల నుంచి గట్టిగా వినపడుతున్నాయి కదా, అదేం జరుగుతుందా? ఆ విశ్వాసం ఉందా మీకు?
ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్స్లో బీజేపీ తెలంగాణలో ఫోకస్ చేస్తున్నది, ఫోకస్ చేయాలి. ఆ రిజల్టు బీజేపీకి చాలా అవసరం.
దేశంలో మేము ప్రభుత్వం ఏర్పాటు చేయడంలో తెలంగాణ కీలక పాత్ర ఉంటుందా లేదా తర్వాత విషయం. కానీ బీజేపీకి తెలంగాణ ఎన్నికల్లో పార్లమెంట్ ఎన్నికల్లో గెలుపు ఏదైతుందో ఈ తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ భవిష్యత్తు యొక్క నిర్ధారణ చేయబోతున్నారు.
అంటే ఒక సంవత్సరంలో బీజేపీ చేతిలోకి వెళ్ళిపోతుంది తెలంగాణ అనే వినపడుతున్న మాటలకి మీరు ఇచ్చే సమాధానం ఏమైనా ఉందా సూటిగా?
ఖచ్చితంగా పార్లమెంటు రిజల్ట్ అనేది మాకు ఇంపార్టెంట్ అని.
రేపు జరగబోయే ఎన్నికలు, లోక్సభ ఎన్నికలు, సరే ఇక 3-4 నెలల్లోనే లోక్సభ ఎన్నికలు జరగబోతున్నాయి. సరే నాకు ఉన్న సమాచారం కానీ బయట ఉన్న ప్రచారం కానీ మీరు ఈసారి డైరెక్ట్గా ప్రత్యక్షంగా మీరు నిల్చోబోతున్నారని కూడా బాగా గట్టిగా వినపడుతున్నాయి, లోక్సభ కానీ వినపడుతున్నాయి. అది కరెక్టేనా, వాస్తవమేనా? అది
నేను మల్కాజ్గిరిలో పనిచేస్తున్న గత 3 సంవత్సరాల నుంచి వెళ్ళి ప్రత్యక్ష రాజకీయాల్లో పనిచేయడం ద్వారా, పోరాటం చేయడం ద్వారా మాత్రమే ఎక్కువ సాధించగలుగుతామనే విశ్వాసం నాకుంది. నేను పోటీ చేస్తాను అనేటువంటి అభిప్రాయాన్ని, అభిమతాన్ని, నా ఇష్టాన్ని నేను కేంద్ర నాయకత్వానికి చెప్పడం కూడా జరిగింది. నేను ఆ విధంగా ముందుకు పనిచేస్తున్నా. కాబట్టి ఈ విధమైనటువంటి ప్రచారం జరుగుతుంది, ఈ విధమైన అభిప్రాయం ఉంది అంటే కరెక్ట్ అభిప్రాయం ఉంది, దానిలో ఏం తప్పుడు అభిప్రాయం లేదు.
మల్కాజిగిరి నుంచి మీరు రేపు జరగబోయే లోక్సభ ఎన్నికలకి మీరు అభ్యర్థిగా, లోక్సభ అభ్యర్థిగా బీజేపీ నుంచి నిల్చున్నారని it's clear.
నేను ఈ విధంగా మాట్లాడుతున్నా, తిరుగుతున్నా, కష్టపడుతున్నా.
ఇప్పుడు రేవంత్ రెడ్డి ఇప్పటిదాకా ఎంపీగా ఉన్నారు, ఇప్పుడు ఆయన ముఖ్యమంత్రి కూడా అయ్యాడు. ఇటువంటి నేపథ్యంలో మీరు అక్కడ మీరు ఓటింగ్ పరంగా కానీ, సంఖ్యాపరంగా కానీ, పోటీ పరంగా కానీ మీరు ఎటువంటి పోటీని ఇవ్వగలుగుతారని విశ్వాసం మీకుంది?
మల్కాజ్గిరి మంచి అవకాశాలు బీజేపీ పట్ల ఉండేటువంటి నియోజకవర్గం అనేక కారణాల వల్ల.
ఎందుకని అంటారు?
అది అనేకమైనటువంటి అంటే అక్కడ బీజేపీకి బలంగా ఉండేటువంటి ప్రాంతాలు చాలా ఉన్నాయి. కార్యకర్తల బలము సంస్థాగతంగా బాగుంది. మేము అనేక నియోజకవర్గాల్లో జిహెచ్ఎంసీలో కూడా మంచి పర్ఫార్మెన్స్ చేశాము. అదేవిధంగా ఇప్పుడు మీరు డెమోగ్రఫీ కనుక చూస్తే తెలంగాణ నుంచి వచ్చేటువంటి ప్రజలు, ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చే ప్రజలు, పూర్తి సంపూర్ణ భారతదేశం నుంచి వచ్చే అన్ని రాష్ట్రాల నుంచి వచ్చేటువంటి ప్రజలు అందరూ కూడా ఈ యొక్క నియోజకవర్గంలో ఉన్నారు. చాలా దేశంలోనే పెద్ద నియోజకవర్గం. కాబట్టి నరేంద్ర మోదీ గారి పట్ల, బీజేపీ ప్రభుత్వం పట్ల సానుకూలత ఈ నియోజకవర్గంలో ఉంది, పొందొచ్చు అనేటువంటి నమ్మకం బీజేపీ నాయకత్వానికి ఉంది.
దేశంలోనే అతిపెద్ద నియోజకవర్గం మల్కాజ్గిరి, దాదాపు 35 లక్షల ఓట్లు ఎన్నో ఉన్నాయి కదా. తర్వాత ఇప్పటివరకు మీరు ప్రత్యక్ష రాజకీయాల్లో ఉన్నప్పటికీ కూడా మొట్టమొదటిసారిగా మీరు ప్రత్యక్ష ఎన్నికల్లో మీరు బరిలో దిగుతున్నారు. ఇప్పటివరకు మీరు తమిళనాడు, కర్ణాటక, మధ్యప్రదేశ్ ఇలా మిగతా రాష్ట్రాల ఇన్ఛార్జిగా ఉన్నారు. కానీ స్థానికంగా మీరు ఎంతవరకు మిమ్మల్ని అక్కడ ఓటర్లు, ప్రజలు ఓన్ చేసుకుంటారనే విశ్వాసం మీకుంది?
పూర్తిగా ఉంది. నేను అనేక 3 సంవత్సరాల నుంచి అనేక సమస్యల మీద, అనేక కార్యక్రమాల మీద పర్యటిస్తున్నా. కోవిడ్లో కూడా అనేక సేవా కార్యక్రమాలు నేను అన్నీ చేశాను. అయితే ఏది ఏమైనా ఇంకా టైము ఏదైతుందో అందులో ఖచ్చితంగా ప్రజలను ఒప్పించడం, మెప్పించడం విషయంలో పార్టీ ప్రధానంగా.